Welcome to Bharat Today Telugu news. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో వేసవి రాగానే నీటి కొరత ఏర్పడుతూ ఉండటంతో పార్టీలకు అతీతంగా పదవిలో ఉన్నా లేకున్నా తన సొంత ఖర్చులతో బోరు వేయించి ట్యాంకర్ల ద్వారా వేసవికాలం మొత్తం పలు కాలనీలకు నీటిని సప్లై చేసిన బత్తుల విప్లవ్ కుమార్ చౌటుప్పల్ స్థానిక ప్రజలు ఏ ఆపదలో ఉన్నా కానీ నేనున్నానని ముందుకు వచ్చి తన వంతు సహాయంగా నిష్పక్షపాతంగా సేవలందిస్తూ పలువురు మన్ననలు పొందుతున్న విప్లవ్ కుమార్ అతి చిన్న వయసులో వార్డు మెంబర్గా గెలిచి వార్డులో అభివృద్ధిలో కార్యక్రమాలు నిర్వహించి కావాల్సిన నిధులు తెచ్చి కాలనీ ప్రజల మన్ననలు పొందిన విప్లవ్ కుమార్.
Estate farmers and.
నా పేరు మన్నాన్, నాది యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ. చౌటుప్పల్ మున్సిపాలిటీలో గత 2 నెలల నుంచి తీవ్రంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నీళ్ల కొరత ఏర్పడింది. సరైన వాడుకోవడానికి కూడా కనీసం వాడుకోవడానికి కూడా నీళ్ళు లేని పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఈ యొక్క సమస్య గురించి మున్సిపల్ కమిషనర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. ఆయన ఇంతవరకు కూడా మున్సిపల్ కమిషనర్ గారి నుంచి కూడా స్పందన రాలేదు. ఈ నీటి సమస్య వల్ల చౌటుప్పల్లో ఉన్నటువంటి 16, 17, 18, 20 గత 20 ఎన్నైతే వార్డులు ఉన్నాయో ఆ వార్డులలో చౌటుప్పల్ మున్సిపాలిటీలో నీళ్ల సమస్య తీవ్రమైన నీళ్ల కొరత ఏర్పడింది. ఎందుకని చెప్పేసి ఈ యొక్క ఎండాకాలంలో ఎక్కడ బోరేసినా కూడా నీళ్లు రాని పరిస్థితి. ఈ యొక్క మున్సిపాలిటీలో దగ్గర దగ్గర 1 లక్ష మంది దాకా జనాభా ఉండే మున్సిపాలిటీలో ఈ నీళ్ల కొరత రావడం చాలా దురదృష్టకరం. దీనిపైన మున్సిపల్ కమిషనర్ గారు కూడా స్పందించలేదు. ప్రస్తుతం మున్సిపల్ చైర్మన్ గారు కూడా లేరు, కౌన్సిలర్లు కూడా లేరు. కాబట్టి ఈ యొక్క సమస్యని, మా సమస్యని భక్తుల విప్లవ్ గారు ఎవరైతే ఉన్నారో ప్రజా సమస్యని పట్టించుకొని ప్రజలకు తన సొంత నిధులతోని ఇక్కడ ఉన్నటువంటి 20 వార్డులలో 16 కానీ 17 కానీ 20 వార్డులు కానీ తన ఉచితంగా ఇక్కడ ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి ప్రజలు నీళ్లు రాక ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ప్రతి వార్డుకి ఆయన ట్యాంకర్లు ఆయన సొంత నిధులతోని బోర్తోని ఆయనకు ఉన్నటువంటి బోర్లతోని ట్రాక్టర్లు పంపించి నీళ్లు పోయడం జరుగుతుంది. కాబట్టి చౌటుప్పల్ మున్సిపాలిటీ ఉన్నంత ప్రజలందరూ మేము ఆయన కృతజ్ఞతలు చెప్తున్నాం. ప్రజాసేవ ప్రజల సమస్యను తెలుసుకొని ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్న ఒక మంచి మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి. ఎలాంటి పదవిని ఆశించకుండా, ఏ పదవిలో లేకుండా సరే కానీ ప్రజా సమస్యను పరిష్కరించాలనే ఆలోచనతో ఎలాంటి ఉద్దేశం లేకుండా ప్రజా సమస్యను పరిష్కరించామనే ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి చౌటుప్పల్ మున్సిపాలిటీలో దాదాపు 20 వార్డులలో కూడా నీళ్లు సౌకర్యం ఏర్పాటు చేసినందుకు చౌటుప్పల్ మున్సిపాలిటీ తరపు నుంచి మున్సిపల్ ప్రజలుగా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. నమస్తే.
అంటే మున్సిపల్ తెస్తారు, మున్సిపల్ వాళ్ళే పోస్తారు, మున్సిపల్ కమిషనర్ పంపిస్తుండు, ఏ వాటికి ఏ సమస్య లేకుండా తీరుస్తున్నాం అని చెప్తున్నారు తప్ప అది ఎవరిస్తారు, ఎవరు దాత, ఆ దాత పాపం చాలా పుణ్యాత్ముడు. నెక్స్ట్ అతను మంచి ఫ్యూచర్ తోటి మంచి మున్సిపల్ చైర్మన్ గా లేకుంటే వైస్ చైర్మన్ గానో లేకుంటే కౌన్సిలర్ గానో ఎదగాలని చెప్పేసి అతనికి ఏ ఆశించకుండా పంపించడం వాటర్. చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరి ద్వారా కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అదేవిధంగా ఇక్కడ వచ్చి ఇంతకుముందు మున్సిపల్ పంపించేటప్పుడు వారానికి ఒక ట్యాంకర్ వచ్చేది. ఆ ట్యాంకర్ కూడా 2 నిమిషాలు మాత్రం పెట్టేది. అదే 2 డ్రమ్ములు డ్రమ్మున్నరే వచ్చేది. వాటర్ ఫుల్ ఉంటేనేమో ట్యాంక్ లో 2 డ్రమ్ములు వచ్చేది, లేదా ఒక డ్రమ్ము డ్రమ్మున్నరే వచ్చేది. అవి అయిపోయినాయి, వాటర్ లేవు అని చెప్పేసి మళ్ళీ 10 రోజులకు ఫోన్ చేయంగా చేయంగా పాపం అతను తెచ్చేవాడు, వాళ్ళు పంపిస్తే అతను తెచ్చేవాడు, వాళ్ళు వర్కర్ కాబట్టి ఆయన ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి ఈరోజు విప్లవ్ గారు మంచిగా వాటర్ మాకైతే ఏం సమస్య లేకుండా ట్యాంకర్ 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి కంపల్సరీ వస్తుంది. 3 డ్రమ్ములు కాదు 4 డ్రమ్ములు అని నింపుకుంటున్నాం, చెప్తున్నాం. అదేవిధంగా వాటర్ పంపించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు కరీం, మాది యాదాద్రి జిల్లా చౌటుప్పల్ 16 వార్డు. నీళ్ళ సమస్య చాలా ఉంది ఇక్కడ. అయినా మా అన్న విప్లవన్న అదంతా దృష్టిలో పెట్టుకొని ఇవాళ చాలా మంది ఎంతో బాధపడుతున్నారు నీళ్లకు. 500 200 సంపాదిస్తున్నారు. పిల్లలు చాలా మంది ఒక్కొక్క ఇళ్ళల్లో వాళ్ళు కొనలేకపోతున్నారు. ఏది లేకున్నా కానీ నీళ్లు ఉండాలి. ఈ నీళ్ళకు బాధపడొద్దని అన్న సొంతంగా అతను ఒక బోరు వేయించుకొని ఆ బోరు మన ఊరికి ఒక వాడని కాకుండా పదారని కాకుండా ఏ వాళ్ళకైనా సొంత డబ్బులతోని బోరు వేయించి ట్యాంకర్లు పంపించి అన్న అందరి ఆశీర్వాదంతో ఇంకా పైకి వెళ్ళి ఇంకా కష్టపడి చేస్తుండు కాబట్టి అన్న దేవుడు అన్నకి ఇంకా చాలా శక్తులు ఇవ్వాలి. ప్రతి ఇంటికి ఇంటి ఇంటికి అడిగి మరీ ఏదన్నా మీకు వస్తున్నాయా లేవా నీళ్ళని అడిగి మరీ మరీ పంపించడం జరుగుతుంది. నాకు కూడా అన్న ఫోన్లు చేసి ఎక్కడన్నా ఇబ్బంది ఉన్నా ఏమన్నా చూసుకో అని చెప్పిండు. నేను కూడా ఇంటింటికి వెళ్తున్నా, అడుగుతున్నా. వారం తిరగ ముందుకే వాళ్ళ ఇంట్లో నీళ్ళు వచ్చేటట్టు వస్తున్నా. నేనే స్వయంగా ఉండి నా చేతులతో పోస్తున్నా. పదవి లేకున్నా తన సొంత డబ్బులతోని అందరికీ మంచి చేస్తున్న విప్లవన్న మంచిగా ఉండాలని కోరుకుంటున్నా.
యాదాద్రి జిల్లా భువనగిరి మండలం. నా పేరు మొహమ్మద్ ఫయాజ్, 16 వార్డు. వాటర్ సంస్థ ఎక్కువ ఉన్నది ఇక్కడ. బత్తుల విప్లవం సార్ పంపుతాడు. ఈ వాడని ప్రతి ఒక్క వాడు కూడా పంపుతాడు. కృతజ్ఞత ఆయనకు.